వీరికి ఆదాయ వ్యయాలు రాజపూజ్య అవమానాలు పదకొండు ఐదు రెండు రెండు. అయితే ఈ సంవత్సరం తులారాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే వీరికి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి కొద్ది కాలం పాటు గురుడు అష్టమ స్థానం, తదుపరి నవమ స్థానంలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ యొక్క అష్టమ స్థానంలో సంచారం చేసే ఆ కొద్ది సమయంలో మాత్రం వీరికి ఇతరుల యొక్క సహకారం కోరడం వల్ల, వారి మీద విజృంభణ చేయడం వల్ల మొదలైన వాటి వల్ల కొంత ఘర్షణగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడా చర్చల ద్వారా దాన్ని సమన్వయపరుచుకుంటూ సమస్యలను అధిగమిస్తూ చక్కగా ముందుకు వెళ్ళగలిగిన శక్తి అనేది వీళ్ళకు ఉంటుంది. కానీ ఎప్పుడైతే గురు మార్పు మనకి మిథున రాశిలోకి రావడం జరిగిందో వీళ్ళకి ఈ విషయంలో మాత్రం ఈ పుణ్యమైన కార్యక్రమాలు చేయడానికి ఎక్కువ ఆసక్తి కనబరుస్తారు. ముఖ్యంగా గృహ వాతావరణంలో, తండ్రి యొక్క విషయాలలో, వారి యొక్క తమ యొక్క సొంతంగా అభివృద్ధి విషయంలో, హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించిన విషయంలో ఎక్కువ ఆలోచనలు చేయడం, ఉపాసనా బలం పెంచుకునే విధంగా ఆలోచనలు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. కానీ ఎప్పుడైతే అది అస్వతంత్ర రాశి అవ్వడం జరిగిందో ఈ యొక్క వ్యక్తుల సహకారం కోరడం వల్ల పుణ్య కార్యక్రమాలకు సంబంధించిన విషయాల్లో కూడా అవి చాలా వరకు సహకారం కోరడం వల్ల ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కనుక ఇంతవరకు పుణ్యాన్ని మాత్రం పెంచుకుంటూ శ్రీరామ జయరామ చేసుకుంటూ శ్రీరామ జయరామ జయ జయరామ చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఒకటి కనబడుతుంది. ఇక ఈ సంవత్సరం వీళ్ళకి చక్కగా శని భగవానుడు ఆరో ఇంట్లోకి రావడం అనేది చాలా మంచి విశేషంగా మనం భావించవచ్చు.
చెప్పుకోవచ్చు.
ఏదైతే వీళ్ళు ఆశించి దాని ప్రకారం ముందుకు వెళ్దామని ప్రయత్నం చేస్తున్నారో అవి చాలా వరకు విషయాలన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండడం, ముఖ్యంగా ఖర్చు పెట్టిన ఖర్చులు విపరీతంగా అయినా కూడా ఖర్చుకి తగిన విధంగా మనకి రావడం, దానికి సంబంధించిన విషయాల్లో ఒక లెక్క అనేది చూపించగలుగుతారు.
మళ్ళీ.
అనవసరమైన ఖర్చుల్లా కనబడ్డా అవి ఉపయోగ ఉపయుక్తంగా ఉంటూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఒకటి చెప్తాము. ఇక రాహుకేతువుల విషయం రెండు తీసుకున్నట్టయితే సంతానం విషయంలో ముఖ్యంగా పురుష సంతానం కన్నా స్త్రీ సంతానం చాలా చక్కగా అభివృద్ధి పరంగా ముందుకు వెళుతుంది. పురుష సంతానం మీద ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించుకుంటూ, అంటే వాళ్ళు ఏ రకమైన అలవాట్లకి లోను కాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడ వినాయకుడికి సంబంధించి మళ్ళీ వాళ్ళు దుర్వాయుగ్మాలతో పూజ కానీ, అలాగే సంకష్టార చవితి లాంటివి చేసుకోవడం కానీ, అలాగే ఈ రకంగా దుర్గాదేవికి సంబంధించి సంతానం అభివృద్ధి విషయంలో వీలైనంత వరకు వాళ్ళు చక్కగా అన్ని విధాల సంతానం బాగుండడానికి వాళ్ళు చేయవలసిన కార్యక్రమంలో దుర్గా స్మృత హర్షభీతి శ్లోకాన్ని కానీ, శ్రీ దుర్గే నమః శ్లోకాన్ని కానీ చేసుకోవడం, అలాగే అరుణాచల శివ చేసుకోవడం, ఇవన్నీ కూడా వాళ్ళకి అన్ని విధాలా కూడా ఉపయోగకరంగా ముందుకు వెళ్ళగలుగుతారు.